సార్ నమస్తే, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్తే అమ్మా.
ఇరవై ఆరో సంవత్సరంలోకి రాబోతున్నారు, చాలా చక్కగా ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. ప్రజల నుంచి ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా అనిపిస్తుంది?
అమ్మా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పుట్టినటువంటి పార్టీ మా పార్టీ. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము సభలు పెడతాము, ప్రజలని చైతన్యపరుస్తాము, ప్రజలు మమ్మల్ని చైతన్యపరుస్తారు, ప్రజల నిర్ణయాలు ఉంటాయి. ఇవన్నీ రాజకీయాల్లో సహజము. ఈ సభ కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంలో ఈ వార్షిక సభ మేము పెట్టుకుంటున్నాము. ఈ సభ ప్రాముఖ్యత కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు నిండినాయి. ఇరవై ఐదేళ్ల కింద గులాబీ జెండా ఎగరేసింది. ఇదే రోజు ఉదయం పూట పది పదకొండు గంటలకి కేసీఆర్ గారు జెండా ఆవిష్కరించి టీఆర్ఎస్ పార్టీని అనౌన్స్ చేసిన తెల్లారి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇది మూడు నాళ్ల ముచ్చట, తెలంగాణ వచ్చేది కాదు సచ్చేది కాదు, కొంతమంది రాజకీయ నాయకులు ఇలాంటి పార్టీలు పెడతారు, ఇది అబాస్ పాలిత అని చెప్పి వాళ్ళ స్టేట్మెంట్ తాటంత అక్షరాలతోనే ఆ రోజు పేపర్లలో టీవీలలో వచ్చినాయి. ఇలా నేను చెప్పదలుచుకున్నాను, ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ గులాబీ జెండా ఇరవై సంవత్సరాల వార్షికోత్సవం చేసుకుంటుంది. మేము అన్న మాటలు నిలబెట్టుకున్నాం. తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. తెలంగాణ అభివృద్ధి చేస్తామని చెప్పినాం, తెలంగాణ అభివృద్ధి చేసి చూపించినాం. ఇరవై ఐదేళ్ల క్రితం తెలంగాణలో పది జిల్లాలు ఉంటే తొమ్మిది జిల్లాలు వెనకబడ్డ జిల్లాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇవాళ ఇరవై సంవత్సరాల తర్వాత తెలంగాణలో ఒక్క వెనకబాటు జిల్లా లేదని చెప్పి ఇదే కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. గది మా గులాబీ జెండా విజయం.
అంటే ఏదైతే పబ్లిక్ కానివ్వండి, ఎవరైనా సరే అమ్మో ఎండలా ఎట్లా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రోజు ప్రకృతి కూడా చూసారా, టెంపరేచర్ అనేది చాలా తగ్గింది.
జై యా చూడండి, అటు చూపించండి ప్రకృతి.
దీన్ని ఎలా చూస్తారు?
సూర్యుడు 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 సూర్యుని చూపివాయా, సూర్యుడు కూడా కమ్ముకున్నాడు. ఇది కేసీఆర్ గారికి ఇచ్చేటువంటి సందేశం.
అని మొత్తానికి అంటే ఏదైతే అసలు తెలంగాణ వచ్చిన తర్వాత అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, పదేళ్ళలో చేసింది ఏం లేదు, వీళ్ళు విజయోత్సవాలు చేసుకోవడంలో సభ చేసుకోవడంలో ఏముంది అర్థం అంటూ మాట్లాడుతున్న అధికార పార్టీలు కానీ ఇతర పార్టీలకి ఏం చెప్తారు?
మా చాలా స్పష్టంగా నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇరవై ఐదేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, తెలంగాణలో పది జిల్లాలు ఉంటే తొమ్మిది వెనకబడ్డ జిల్లాలు అని ప్లానింగ్ కమిషన్ ప్రకటన చేసింది. ఇరవై ఏళ్ల తర్వాత తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వాన పది సంవత్సరాల పరిపాలన తర్వాత తెలంగాణలో ఒక్క జిల్లా కూడా వెనకబాటు జిల్లా లేదు, అన్ని అభివృద్ధి చెందిన జిల్లాలు, దేశంలో మొదటి రాష్ట్రం అని చెప్పి కేంద్ర ప్రభుత్వమే చెప్పింది. ఇదే వారికి సమాధానం.
ఓకే, అంటే ఇక్కడ వచ్చిన ప్రజలకు కానివ్వండి, కార్యకర్తలకి ఇక్కడ మీరు చెప్తారు, టీవీలు కానివ్వండి, ఇక్కడ ఛానల్ చూస్తున్నటువంటి తెలంగాణ ప్రజలకి ఏం చెప్తారు?
అమ్మా, మేము పార్టీ పెట్టినప్పుడు ఇంకో వీళ్ళు పుట్టలేదు.
అబ్బాయి నన్ను చూపే.
వీళ్ళు ఎవరు పుట్టలేదు మేము పార్టీ పెట్టినప్పుడు.
ఆ, ఆ.
ఈయనైతే అసలు తర మీసాలు కూడా రాలేదు. అర్థమైందా?
ఆ,
వీళ్ళ వీళ్ళందరూ ఇంకో ఈయనే ఇప్పుడిప్పుడే వచ్చిన మీసాలు గడ్డము.
ఆ, ఆ, ఆ.
ఇంకో ఆయనకు అట్లే ఉన్నాడు. ఇవాళ మేమంటే పాతోళ్ళం ఉన్నాం.
ఈవెన్ మా కెమెరామెన్ తో సహా.
మీ కెమెరామెన్ బహుశా మీరు కూడా మీ అమ్మ ఒడిలో ఉన్నారు ఆ రోజులలో.
ఆ, అవును.
కాబట్టి ఇది మా విజయం, అంటే మా లాంటి వాళ్ళ విజయం. మీ మొదటి రోజు ఉన్నాం జెండా ఎగరేసే రోజు, ఇది మా విజయం.
ఇన్ని సంవత్సరాల పాటు కూడా తోడున్నారు, పార్టీని వీల్లేదు. ఈ రోజు ఇంత సక్సెస్ గా మీరు ప్రజ ప్రజల్లో ఆ ప్రేమాభిమానాలు పొందుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషమా. ఒక వ్యక్తికి ఒక రాజకీయ నిర్ణయం, I'm a lawyer by profession, is an engineer, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
Yes,
మేము ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసినాం. పక్క పెట్టేసి మేము ఎదుర్కొన్నాము, మా మేము కళ్ళాల చూస్తున్నాం తెలంగాణ వెనకబడుతున్నాము. ఇంకో మా కడుపులో పుట్టిన పిల్లలు, ఈ వయసులో చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు మోసపోకూడదు, అన్యాయం జరగకూడదు, తెలంగాణ వస్తేనే పరిష్కారం అయితే అని చెప్పి కేసీఆర్ గారు ఏ నినాదం ఇచ్చిండో దాన్ని అనుసరించి మేమందరం కష్టపడి, మేము ఇరవై ఐదేళ్ళు కష్టపడి తెలంగాణ తెచ్చినాము, తెలంగాణ అభివృద్ధి చేసినాము. ఈ తరం నెక్స్ట్ తరానికి మేము అప్పయిపోబోతున్నాం, ఈ కొత్త తరానికి అప్పయిపోబోతున్నాం. వాళ్ళు బ్రహ్మాండంగా దీన్ని తీర్చిదిద్దుతారు.
wow, thank you sir. మొత్తానికి సభ సక్సెస్ అని కూడా ఫుల్ జనాలు వచ్చారు. అసలు మీరు అనుకున్న దానికంటే డబుల్ వచ్చినట్టున్నారు.
రాసిన నిన్న నమస్తే తెలంగాణ చదివాను.
చాలా బ్రహ్మాండంగా వచ్చిందమ్మా. చాలా మంది కూడా ఈ సభ రావాలి అని చెప్పి ఆ, చాలా మంది చాలా నుంచి మాకు ఫోన్ చేయడం కూడా జరుగుతుంది. కానీ మేము కూడా కొంచెం అనుమానపడ్డాం, ఎట్లుంటుందో ఏందో పరిస్థితి. కానీ నిజంగా కూడా ప్రజలు వాళ్ళ సొంతగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళెక్కడి నుంచో వాళ్ళు ఈ సభను అటెండ్ చేసానికి వచ్చిండ్రు. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినాలని చెప్పి కూడా వచ్చిందని తెలియజేస్తుంది.